ఈ హర్షకుమార్ కానీ చాలామందికి పోలీసులు వార్న్ చేశారు. ఈవెన్ కేసులు కూడా కొందరి మీద బుక్ చేశారు. ఫాల్స్ ప్రపగండా చేస్తున్నారు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా. సో అలా చేయొద్దని వాళ్ళ మీద కొందరి మీద కేసులు కూడా బుక్ అయ్యాయి. సో నేను చెప్పాను కదండి, మత కలహాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారని, అది కూడా చేశారు, వాళ్ళ మీద కేసులు కూడా బుక్ అయ్యాయి. ప్రేక్షకులందరికీ నమస్తే, జై శ్రీరామ్. సో ప్రేక్షకులు, మీరందరూ శ్రీరామ నవమి చాలా ఘనంగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. నేను కూడా గుడికి వెళ్ళాను, బ్రహ్మాండమైన కళ్యాణం జరిగింది అక్కడ. ఈరోజు నేను మాట్లాడబోయేది ఏంటంటే, నేను 26వ తారీఖు కొన్ని ప్రిడిక్షన్స్ చేశాను. ఇది ఎక్కడ అంటే గోపి సనాతన సేనలో నన్ను మాట్లాడమంటే నేను ఒక 5-6 మినిట్స్ మాట్లాడాను అక్కడ. సో ప్రవీణ్ పగడాల మనకు తెలిసిందే, 24వ తారీఖు రాత్రి చనిపోయాడు. అది యాక్సిడెంటా కాదా అది పోలీసులు తెలుస్తారు. మనకైతే అది యాక్సిడెంట్ లాగా అనిపిస్తుంది. పోస్ట్మార్టం రిపోర్టు డిలే అవుతున్నట్టుంది, ఇంకా రాలేదనుకుంటాను. అయితే 25వ తారీఖు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇట్లా ప్రవీణ్ పగడాల మరణించారని. సో ఆ రోజు నేను కొన్ని ప్రిడిక్షన్స్ చేశాను. అది ఏం ప్రిడిక్షన్స్ చేశానో ఒకసారి చూద్దాము. అది ఈరోజు ఆల్రెడీ జరుగుతుంది. సో నేను దాదాపుగా ఒక 10 రోజుల కంటే ముందే చేసిన ప్రిడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజం అవుతున్నాయి. అది మనం ఒకసారి విందామండి.
చంపుతున్నారు కానీ అని ఒక పిచ్చోడు ఎవడో, వాడు ఏదో మెంటల్ హాస్పిటల్కే పారిపోయిన పేషెంట్ లాగా ఉన్నాడు. వాడెవరో అరుస్తున్నాడు, వాడి పేరు కూడా
సో ఈ మద్దిశెట్టి ఎర్రప్ప అనే ఎవరో నన్ను కూడా చంపుతాడు అని ఏదో అరుస్తున్నాడు, దాని గురించి చెప్పాను. ఇంకో మాట నేను చెప్పానంటే, ఇదంతా హత్య అని చిత్రీకరించడానికి ట్రై చేస్తారు, దీన్ని హిందువుల మీద వేస్తారు అని చెప్పాను. అది కూడా వీళ్ళు ఆల్రెడీ చేశారండి.
ఎవరో నాకు తెలియదు, ఎందుకంటే జనరల్ గా నేను పిచ్చోళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోను. ఇక
అజయ్ బాబు గాడు సార్, అజయ్ బాబు గాడు అని ఒక పిచ్చి కుక్క గాడు ఉన్నాడు సార్ వాడు.
సో ఈ అజయ్ అనే ఒక పాస్టర్ అనొద్దు, ఎందుకంటే పాస్టర్ అంటే కనీసం బైబిల్ గురించి చెప్పాలి. బైబిల్ గురించి చెప్పడు, ఏం చెప్పడు, సమాజంలో మత కలహాలు సృష్టిస్తూ ఉంటాడు. సో వీడిని అరెస్ట్ కూడా చేసినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అరెస్ట్ చేయడానికి 2-3 కారణాలు చెప్తున్నారు. ఒకటేమో ఒక క్రైస్తవుడే, కేథలిక్ క్రైస్తవుడే కేసు బుక్ చేశాడు. ఎందుకంటే మేరీ యేసు విగ్రహాలని కూడా నేను విరగొడతాను, వాటి మీద మూత్రం కూడా పోస్తాను అని ఏదో అన్నాడంట. అలాగే శ్రీరామచంద్రుడి గురించి కూడా తప్పుగా మాట్లాడాడు. సో అరెస్ట్ చేశారు అనే వార్తలు వస్తున్నాయి. 7 days ఏదో రిమాండ్ కూడా పంపించారు అని కొందరు వార్తలు చెప్తున్నారు. నాకు తెలియదండి, బట్ మోస్ట్లీ జరిగి ఉంటుంది. ప్లస్ ఈ హర్షకుమార్ కానీ చాలామందికి పోలీసులు వార్న్ చేశారు. ఈవెన్ కేసులు కూడా కొందరి మీద బుక్ చేశారు. ఫాల్స్ ప్రపగండా చేస్తున్నారు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా. సో అలా చేయొద్దని వాళ్ళ మీద కొందరి మీద కేసులు కూడా బుక్ అయ్యాయి. సో నేను చెప్పాను కదండి, మత కలహాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారని, అది కూడా చేశారు, వాళ్ళ మీద కేసులు కూడా బుక్ అయ్యాయి.
ఆ కుక్క గాడికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం సార్ ఆడి మీద కూడా. వాడు కుక్క గజ్జి
ఓకే,
సో ఎవరో ఒకరు చర్యలు అయితే తీసుకున్నారండి.
కుక్కలాగా మొరుగుతున్నాడు. ఆ కుక్కకి కింద కట్ చేసేసి ఆడికి ఆడిని కుక్కల బండిలో తోసేద్దాం సార్ త్వరగా.
సో మా శ్లేష గారు ఏదో చెప్తున్నారు, కొంచెం ముందుకు వెళ్ళిపోదాం.
నేను మీకు లాయర్
అంటే గురుగారు గురుగారు అడ్డొచ్చడానికి గురువు క్షమించాలి. సరే, యేసు ప్రార్థన చేస్తే చెప్పేస్తాడు గురువు గారు, ఎందుకు ఇవన్నీ ఎందుకు వాళ్ళకి? అది మీ బోర్డు మా బోర్డు.
<laughs>
కరెక్టే, ఇది కూడా కరెక్టే.
అది
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు వీడు ఎక్కడో ఊర్లో కూర్చొని వీడియో చేస్తాడు. వీడు అక్కడ పడిపోయిన వ్యక్తి ఎట్లా బై యాక్సిడెంటా లేకుంటే పడ్డారా అది పోలీసులు తేలుస్తారు. వీడు ఇక్కడ కూర్చొని వీడు దానికి రిపోర్ట్ చేయడం ఏంటండి,
సో ఇది ఆల్రెడీ చాలా మంది పాస్టర్లు చేస్తున్నారండి. విజయ్ కుమార్, దాదాపు అందరు పాస్టర్లు ఇదే పని చేస్తున్నారు. 90% ఆఫ్ పాస్టర్లు ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు పెట్టుకొని ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని మాట్లాడుతున్నారు. ఎవరి దగ్గర ఏ ప్రూఫ్ లేదు, కానీ మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయంటారు, ప్రూఫ్లు ఇవ్వరు.
అర్థం కాదు. ఇంకోటి అంటే నేను ఇప్పుడే చూశాను నేను ఒక వీడియో, మరి అంటే ప్రవీణ్ పగడాల ఆత్మ శాంతిగా ఉండాలని నేను కోరుకున్నాను, కానీ ప్రవీణ్ పగడాలనే ఒక వీడియోలో చెప్పుకుంటున్నాడు, నేను అంతకుముందు తాగుబోతుని, తిరుగుబోతుని, మటర్లు చేశా, గన్నులు పట్టుకొని తిరిగా, బాంబులేసా.
సో ఇది ఆల్రెడీ ప్రవీణ్ పగడాల వీడియో ఉంది. మరి ప్రవీణ్ పగడాల అంతకుముందు ఇవన్నీ చేసేవాడు, తర్వాత మానేశాడు అనడానికైతే ఆధారం లేదు, తాను చెప్పుకోవడం తప్పించి.
మనం లాస్ట్ టైం కూడా చూసాము, మణిపూర్లో అల్లర్లు జరిగినప్పుడు పెద్ద ఓవరాక్షన్ చేసి ఒక్కొక్కడు 4-5 లక్షలు, కొందరైతే కోట్లు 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 దండుకొని పొలాలు, ఇండ్లు అన్ని కొనుక్కున్నారు.
కోట్లు సార్.
ఇప్పుడు ఇది ఒక ఛాన్స్ లా కనిపిస్తున్నట్టుంది వీళ్ళకందరికీ. అంటే ప్రవీణ్ పగడాల ఎట్లా పోయిండు, ఏదో బిల్డప్ ఇచ్చి మేము పాపులారిటీ పెంచుకుని డబ్బులు సంపాదించుకుందామని చూస్తున్నట్టున్నారు వీళ్ళంతా.
అవునా శవాల మీద పేలాలు ఏరుకునే రకాలు సార్ వీళ్ళంతా.
ఇప్పుడు ఒక వ్యక్తి మరణించి ఎవరి బాధలో వాళ్ళు ఉంటే ఈ ఓవర్ యాక్షన్ ఏందండి, నాకు అర్థం కాదు.
అండ్ ఇంకోటి, ఈ ప్రవీణ్ పగడాల ఫ్యామిలీ ఇక్కడ కేర్ఫుల్ ఉండాలి. ఇలాంటి దగులు బాజీలను తీయకండి, ఇది మీ బాధ్యత.
అవును.
ప్రవీణ్ పగడాల అండ్ ఫ్యామిలీ, మీ కుటుంబ సభ్యులు ఏం చేయాలంటే ఈ పనికిరాని పాస్టర్లను దూరంగా పెట్టండి. ఎందుకంటే వీళ్ళ ఓవర్ యాక్షన్ చేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు కదా, అల్టిమేట్లీ మీ ఫ్యామిలీ పరువు పోతుంది. ప్రవీణ్.
సో అది నేను 26వ తారీఖు చెప్పిన మాట, ఈరోజు ఆల్రెడీ జరుగుతుంది.
దాని కొరకు ఈ సభను జరిపిస్తున్నాం. నేను ఈ మాట చెప్తున్నందుకు దయచేసి ఎవరు కూడా బాధపడకండి. సహాయం చేయకపోయినా పర్వాలేదు, తప్పుగా మాత్రం వేలెత్తి చూపకండి. నేను 2000 మందికి, వచ్చే 2000 మందికి మనం భోజనాలు ఏర్పాటు చేద్దాం. మనిషికి 100 రూపాయల చొప్పున చూసినా 2 లక్షల రూపాయలు కేవలం ఆ 2000 మందికి భోజనానికి అవుతుంది. పైన ఖర్చులు ఒక 50,000 వరకు కావచ్చు. మొత్తం ఒక 2,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ రోజే నేను ఫంక్షన్ హాల్కి 20,000 రూపాయలు కట్టేశాను. దయచేసి సిఎండిఎఫ్ అభిమానిస్తున్నటువంటి వారు, Christian Muslim Dalit defence force లో నాయకత్వంలో ఉన్నవారు, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ అందరూ కూడా మీ వంతుగా సహాయాన్ని పంపించండి.
ఈ మద్దిశెట్టి ఎర్రప్ప ఒక 2.5 లక్షలు కావాలని ఒక వీడియో పెట్టాడు. తర్వాత విజయ్ కుమార్ కూడా ఏదో కలెక్షన్ చేశాడంట, కొన్ని ఇచ్చాడంటున్నారు, కొన్ని దొబ్బేశాడు. సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ప్రవీణ్ పగడాల మరణం మీద పాలిటిక్స్ జరుగుతాయి, డబ్బులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఆల్రెడీ వీడియోల ద్వారా తన పాపులారిటీని పెంచుకుంటున్నారు. ఒకటి అక్కడ యాక్సిడెంట్ లాగా అనిపిస్తుంది, కానీ వీళ్ళు ఏంటంటే దాన్ని హత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని హిందువుల మీద తోయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో ప్రిడిక్షన్ నేను అప్పుడు ఏమి ఇచ్చానంటే, దీని మీద ఖచ్చితంగా వ్యాపారం చేస్తారు అని. ఈరోజు వ్యాపారం చేస్తున్నారు కూడా, డబ్బులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఏదో భోజనాలు పెడతారంట, అది పెడతారంట. ఎందుకండి భోజనాలు పెట్టడం? పోయే వ్యక్తి పోయాడు, ఆ సంపాదించిన డబ్బుల్ని వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చేయండి. ప్రవీణ్ పగడాల బేసికలీ రిచ్ అని చెప్తున్నారు, అంత రిచ్ ఆయనకి మీరు సంపాదించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు ఎక్కడి నుంచి సంపాదిస్తారండి? అమాయకమైన అంటే పేద క్రైస్తవుల దగ్గర మీరు అడుక్కొని వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకండి? పాస్టర్లుగా మీరు ఆల్రెడీ సంపాదించుకున్నారు కదా బొచ్చెడు డబ్బులు, దాని నుంచి ఇవ్వండి ఆయనకి ఇచ్చేది ఉంటే. మళ్ళీ క్రైస్తవులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? సో ఒకరి మరణం మీద ఎందుకండి వ్యాపారం చేయడం? మీ దగ్గర ఉంటే వాళ్ళకు ప్రవీణ్ పగడాలకి ఇవ్వండి, మీ దగ్గర లేవు ఊరుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. అనవసరంగా మళ్ళీ క్రైస్తవులను ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర అడిగి మధ్యలో మీరు కొంచెం దొబ్బేసి మళ్ళీ ప్రవీణ్ పగడాలకి ఇచ్చాము, మాకు కలెక్షన్ కాలేదు, ఈ స్టోరీలన్నీ ఎందుకు? సో ఈ ప్రేక్షకులు ఒకటి గమనించండి, క్రైస్తవం ఎలాంటి మతం అంటే ఎక్కడ సందు దొరికితే అక్కడ డబ్బులు వసూలు చేసుకుంటారు వీళ్ళు. ఎందుకంటే మొత్తం ఈ మతమంతా కూడా డబ్బు మీదే ఆధారపడింది, అధికారం మీద, దీని మీద ఆధారపడింది. ఒక్కసారి ఛాన్స్ దొరికింది అనుకోండి, డబ్బులు డబ్బులు సెక్స్ ఇదే నడుస్తుందండి. సో ప్రేక్షకులు, హిందువులు అయితే ఎట్లాగూ జాగ్రత్తగా ఉంటారు. క్రైస్తవులకి నేను హెచ్చరిస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా. అనవసరంగా మీరు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఈ పనికిరాని పాస్టర్లకి ఎవ్వరికి ఇవ్వొద్దు. డబ్బులు ఫ్రీగా రావు, కష్టపడాల్సి వస్తుంది. అనవసరంగా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఏదో అమ్మాయిల మీదో, మందు మీదో, లేకుంటే దేశద్రోహ పనుల మీద ఖర్చు పెడతారు. సో అలాంటి ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకండి ప్రేక్షకులు. సో ఇది నా రిక్వెస్ట్. సో ప్రేక్షకులు దీని గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్ అండి.